Hello everyone, this is Prashanth. మనము ఇంతకుముందు వీడియోలో మన హెల్త్కి సంబంధించినటువంటి ప్రాజెక్టు వివరాలన్నీ కూడా మనం తెలుసుకోవడం అయితే జరిగింది. అయితే ప్రాజెక్టు వివరాలు తెలిపిన తర్వాత మనకు హెల్త్ కార్డుకు సంబంధించినటువంటి డీటెయిల్స్, అలాగే మన న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో ఉండబోతుంది. అలాగే మన పాత ఛానల్ని ఎలాగైతే మీరు సపోర్ట్ చేశారో ఈ కొత్త ఛానల్ని కూడా అలాగే సపోర్ట్ చేసి 10 మందికి ఉపయోగపడే విధంగా మీరు షేర్ చేస్తారని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అలాగే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్లకి కాల్ చేస్తే మేము మీకు కంప్లీట్ ఎప్పుడైనా కూడా వాట్సాప్లో కూడా మేము అవైలబుల్గా ఉంటామండి. ఓకే, మనకు హెల్తీ కార్డు గురించినటువంటి వివరాలు ఒకసారి చూసుకున్నట్టయితే హెల్తీ కార్డు ఎలా పనిచేస్తుంది అసలు మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనకు చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే హెల్తీ కార్డ్ అంటే ఏంటి అంటే ఈ హెల్తీ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి ఈ వెల్బీయింగ్ కార్డ్ లేదా డిస్కౌంట్ కార్డు ఏంటి అనేటువంటి చూసుకున్నట్టయితే మనకు ఆల్ ఓవర్ ఇండియా పరంగా మన రెండు రాష్ట్రాల్లో 200 హాస్పిటల్స్తో మనము టైప్ అవడం అయితే జరిగింది. అంటే ఏరియా వైజ్గా ఒక 5 నుంచి 6 హాస్పిటల్స్ మనం టైప్ చేయించడం అయితే జరిగింది. అన్నీ కూడా మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్సే. అంటే మన ఈ వెల్బీయింగ్ కార్డ్ అనేటువంటిది ఎప్పుడు యూజ్ అవుతుంది అని అంటే మనం ఎప్పుడైతే మన ప్రాబ్లంతో మన హాస్పిటల్లోకి మనం వెళ్ళామో మన కార్డు చూపించినటువంటి వెంటనే మన ఆ హాస్పిటల్లో ఉండేటువంటి అన్ని సర్వీసుల్లో అంటే లైక్ మనకు ఓపీ దగ్గర నుంచి ఓపీలో వర్తిస్తుంది, ల్యాబ్లో వర్తిస్తుంది, స్కానింగ్లో వర్తిస్తుంది, ఇన్వార్డ్ పేషెంట్లో వర్తిస్తుంది, అలాగే మనకు సర్జరీస్లో వర్తిస్తుంది, అలాగే ఎనీ ఎమర్జెన్సీలో మన కార్డు అనేటువంటిది యూజ్ అవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఎలా యూజ్ అవుతుంది మనము ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్టయితే ఓపీ వచ్చేసి ఒక 500 రూపీస్ ఉందనుకోండి, అక్కడ మనకు 50% డిస్కౌంట్ అయితే కనుక 250 మనం పే చేయడం అయితే జరుగుతుంది. అక్కడ మనకు ల్యాబ్లో చూసుకున్నట్టు ఒక 1000 రూపీస్ మనకు ల్యాబ్ బిల్ అయింది అని అంటే అక్కడ మనము 500 రూపీస్ మనం పే చేయాల్సి ఉంటుంది. అలాగే మనకు ఇలాగే స్కానింగ్లో, అడ్మిట్లో, అలాగే సర్జరీస్లో, ఎనీ ఎమర్జెన్సీలో మనకు 30 to 50% discount అనేటువంటిది లైఫ్ టైం లభించడం అయితే జరుగుతుందండి. ఓకే, ఈ లైఫ్ టైం కార్డ్ అనేటువంటిది మనం యూజ్ చేసుకుంటాం, కానీ ఎంతమందికి యూజ్ చేసుకుంటాము అది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. మనకు 1 + 5 మెంబర్స్ అంటే కంప్లీట్గా మనకు 6 మెంబర్స్కి అయితే ఈ మన హెల్తీ వెల్బీయింగ్ కార్డ్ అనేటువంటిది వర్తించడం అయితే జరుగుతుంది. మనకు సంవత్సరానికి గాను 5 లక్షల ప్రీమియంతో మనకు కార్డ్ అనేటువంటిది కంపెనీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎలాంటి రెన్యువల్ లేదండి. ఒక్కసారి మనము హెల్తీ ప్రాజెక్ట్లోకి వచ్చిన తర్వాత మన కార్డు కంపెనీ ప్రొవైడ్ చేసిన తర్వాత మనకు ప్రతి సంవత్సరం ఆటోమేటిక్గా 5 lakhs అనేటువంటిది రెన్యువల్ కంపెనీ చేసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి మనకి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా భావిస్తున్నాను. ఎందుకంటే చాలామంది హెల్త్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ఎందుకంటే ఒక హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ చాలా బిల్ అయ్యేసరికి మనము ఒక్కొక్క టైంలో చాలామంది డాక్టర్స్ కాళ్ళపైన పడేటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉండడం జరిగింది. అలాగే లేకపోతే ఏదైనా విఐపితో కాల్ చేపించినప్పటికీ కూడా ఒక్కసారి మాత్రమే ఒక 5-10 వేలు మాత్రమే తగ్గించడం జరుగుతుంది. మన కార్డు ద్వారా డైరెక్ట్గా మనమైతే ఒక విఐపి లాగా, ఒక విఐపి కార్డు లాగా డైరెక్ట్గా మనం కార్డు చూపించిన వెంటనే మనకు అక్కడ ఉండేటువంటి సర్వీస్లో డైరెక్ట్గా లైఫ్ టైం నువ్వు ఎన్నిసార్లు హాస్పిటల్ వెళ్ళినా కూడా మీకు లభించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ ఎలాంటి అద్భుతమైనటువంటి అవకాశం మీరు మిస్ అవుతున్నారు అనేటువంటిది మీకే వదిలేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఎవరి రికమెండేషన్ అవసరం లేదు, ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. డైరెక్ట్గా మనకు హెల్తీక్ కార్డు ద్వారా డిస్కౌంట్ అనేటువంటిది లభించడం అయితే జరుగుతుంది. ఓకే, ఇది కార్డుకు సంబంధించినటువంటి డీటెయిల్స్. ఓకే, ఇది ఒక పక్క అయితే మనకు హెల్తీక్ ప్రాజెక్ట్లో ఉండేటువంటి న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ ఉంది కదా. ఓకే, ఆ న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది, అసలు న్యూట్రాస్యూటికల్స్ అంటే ఏమిటి, అసలు న్యూట్రాస్యూటికల్ మన హెల్తీ ప్రోడక్ట్ అంటే మనకు హెల్తీ ప్రాజెక్ట్లో ఉండేటువంటి న్యూట్రాస్యూటికల్స్కి బయట ఉండేటువంటి వేరే ప్రోడక్ట్స్కి మధ్య తేడా ఏంటి అనేటువంటిది కూడా మనం ఒకసారి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మన దగ్గర ఉండేటువంటి న్యూట్రాస్యూటికల్స్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్గా మనకు tree root extract based nutraceutical products అండి. అంటే మనకు ఈ ట్రీ రూట్ ఎక్స్ట్రాక్ట్ బేస్డ్ ఏంటి అని అంటే ఇది కూడా మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఏదైతే ఒక న్యాచురల్ ఇంగ్రీడియంట్ అంటే మన పాతకాలంలో పాత పద్ధతిలో ఏదైతే మనము చెట్లకు సంబంధించినటువంటి మన ఇంట్లో దొరికేటువంటి మందులు మనము వాడారు అనేటువంటిది మనము వినే ఉన్నాము. అయితే అలాంటిదే ఒక అద్భుతమైనటువంటి ఇంగ్రీడియంట్స్తో కలిసినటువంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్టయితే జడమాంస సొంటి, హరిద్ర, కుట్కి, అలాగే తిప్పతీగ, ఇట్లాంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అద్భుతమైనటువంటి మన భారతదేశంలో గల అద్భుతమైనటువంటి అడవిలో దొరికేటువంటి ఒక ట్రీ రూట్ ఎక్స్ట్రాక్ట్ బేస్డ్ అంటే చెట్టు వేరు జననం నుంచి ఇలాంటి మన న్యూట్రాస్యూటికల్స్ అనేటువంటి తయారైతే చేయడం అయితే జరిగింది. అలాగే పండ్ల మూలాల నుంచి అంటే మనకు ఏదైతే పండు ఉంటో ఆ పండు జననం నుంచి కూడా మనము ఇంగ్రీడియంట్స్ అనేటువంటి తయారు చేసి అద్భుతమైనటువంటి ఒక ఔషధ గుణం కలిగినటువంటి న్యూట్రాస్యూటికల్స్ అనేటువంటిది తయారైతే చేయడం అయితే జరిగింది. అది 200 ప్లస్ వ్యాధులకు వ్యాధి లక్షణాలకు ఇది యూజ్ అవుతుంది అని చెప్పడం అయితే జరిగింది కదా. మరి ఎలా యూజ్ అవుతుంది అనేటువంటిది ఒకసారి చూసుకున్నట్టయితే ఈ న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ అంటే మన హెల్త్లో ఉండేటువంటి న్యూట్రాస్యూటికల్స్కి ఒక స్పెషాలిటీ ఉండండి. ఏంటి అని అంటే ట్రీ రూట్ ఎక్స్ట్రాక్ట్ బేస్డ్ అనేటువంటిది చూడగానే మనకు ఒక అద్భుతమైనటువంటి వర్డ్ ఒకటి అక్కడ గుర్తవడం అయితే జరుగుతుంది. అంటే మనకు ట్రీ రూట్ అంటే రూట్ లెవెల్లో స్టార్ట్ అయిన అంటే రూట్ లెవెల్లో తీసినటువంటి ఒక న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ రూట్ లెవెల్లోనే వర్క్ అవుతుంది. అంటే రూట్ లెవెల్లో వర్క్ అవడం అంటే ఏంటంటే మనకు ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ, అంటే మనకి ఈ ప్రాబ్లం ఎక్కడి నుంచి మొదలైందో అక్కడ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్టయితే నాకు గ్యాస్ అసిడిటీ ప్రాబ్లం ఉందనుకోండి, అయితే అది ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది, దేనివల్ల స్టార్ట్ అయింది అనేటువంటి దాన్ని అక్కడ నయం చేయడం అయితే న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ అనేది అద్భుతంగా పనిచేయడం అయితే జరుగుతుంది. అంటే దీనివల్ల చాలామంది టెస్టిమోనియల్స్ ఉన్నాయండి. చాలామంది ఆరోగ్యపరంగా చాలా అద్భుతంగా 6 సంవత్సరాల నుంచి అయితే చాలా అద్భుతంగా వర్క్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కీళ్ళ నొప్పులు కానీ ఏదైనా కూడా ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ మాత్రమే పనిచేసేదే న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ అండి. ఈ న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ కంప్లీట్గా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసినటువంటి న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్. ఎవరికి కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు అని ఎందుకు చెప్తా ఉన్నాము అని అంటే ఇది లైక్ ఫుడ్ సప్లిమెంటరీ. అంటే మనం ఏదైతే తింటా ఉన్నామో, ఏదైతే మనం పోషకాలని తినలేకపోతున్నామో అవన్నీ కూడా మన న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ ద్వారా మనకు ఫుడ్ సప్లిమెంటరీ లాగా మనము తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే మనకు ఆ ఫుడ్ సప్లిమెంటరీ లాగానే తీసుకుంటున్నాం కదా, మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయట దొరికేటువంటివన్నీ కూడా తినొచ్చు కదా అనేటువంటిది మనము చూసుకున్నట్టయితే ఇందులో ఏంటి అని అంటే సైంటిఫిక్ రీసెర్చ్ ద్వారా సైంటిస్టులచే టెస్టింగ్ చేయబడిన తర్వాత ఎంత కంటెంట్ అంటే ఎంత ఎంజీ కలవాలి, ఇది ఎంత ఎంజీ ఇంగ్రీడియంట్ అనేటువంటిది కలవాలి అనేటువంటిది, అప్పుడు ఏ ప్రాబ్లంకి ఎంత ఎంజీ కలిస్తే అక్కడ పనిచేస్తుంది అనేటువంటిది కంప్లీట్గా సైంటిఫిక్ రీసెర్చ్ ద్వారా తయారు చేయబడినటువంటి న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ అండి. ఇది ఫుడ్ సప్లిమెంటరీగానే చూడండి, ఫుడ్ సప్లిమెంటరీ క్యాప్సిల్ రూపంలో కానీ అలాగే సాచెట్ రూపంలో కానీ లభిస్తే దాన్ని న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే మనకు చాలా అద్భుతమైనటువంటి విషయాలు మన న్యూట్రాస్యూటికల్లో మనకు లభించడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు ఈ న్యూట్రాస్యూటికల్ చేసేటువంటి మెయిన్ వర్క్ ఏంటి అనేటువంటిది ఒక్కసారి చూసుకున్నట్టయితే మనము మన శరీరానికి స్నానం చేయించుకుంటాము. అంటే మన శరీరానికి బయట స్నానం చేయించుకుంటాము. మన లోపలే ఉండేటువంటి ఆర్గాన్స్కి ఎలా అంటే ఈ న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ మన హెల్త్లో ఉండేటువంటి న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ ఏం చేస్తుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లోపల ఉండేటువంటి ఏవైతే ఆర్గాన్స్ ఉన్నాయో అవన్నిటినీ కూడా ఒక సర్వీసింగ్ కిట్ లాగా పనిచేస్తుంది. అంటే కంప్లీట్గా లోపల క్లీనింగ్ జరుగుతుంది. ఏ ఆర్గాన్ ఏ పని చేయాలనేటువంటిది కంప్లీట్గా ఆ ఆర్గాన్ ఆ పనిచేసే విధంగా రూట్ లెవెల్లో కంప్లీట్గా క్యూర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. నీ బాడీకి సర్వీసింగ్ కిట్ లాగా, అంటే నువ్వు ఏదైతే ఒక వెహికల్ కొంటావో దానికి ఎలాగైతే నువ్వు సర్వీస్ చేపిస్తావో నీ బాడీకి కూడా అది సర్వీసింగ్ కిట్ లాగా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వడానికి మన హెల్తీ కంపెనీ వాళ్ళు న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ అనేటువంటిది అద్భుతంగా తయారైతే చేయడం అయితే జరిగింది. అయితే చాలా రకాలైనటువంటి డిసీజెస్కి కారణం ఏవైతే ఉన్నాయో అంటే మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తినడం దగ్గర మనకు స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. తినడం దగ్గర స్టార్ట్ అయినటువంటి వ్యవస్థ ఏదైతే వ్యవస్థ ఉందో అది లోపల జీర్ణమయ్యేటువంటి వ్యవస్థ దగ్గర వరకు మన న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ ద్వారా ఏ వర్క్ ఏ ఆర్గాన్ చేయాలనేటువంటిది దానికి అప్పచెప్పే విధంగా మనకు లోపల కంప్లీట్గా క్లమ్జింగ్గా లోపల అంతా కూడా సర్వీసింగ్ కిట్ లాగా వర్క్ చేసేటువంటి మన న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ అనేటువంటిది మన హెల్తీక్ ప్రాజెక్టు తీసుకురావడం అయితే జరిగింది. అంటే మనం చాలా వరకు చాలా ప్రోడక్ట్ల గురించి విన్నాము. ఇది రూట్ లెవెల్లో తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఒక ప్రోడక్ట్ అనేది. ఇందులో చాలా గ్యారంటీ ప్రోడక్ట్స్ కూడా మనకు ఒక 2-3 ఉండడం అయితే జరిగిందండి. అవి వెయిట్ లాస్కు సంబంధించినటువంటి ప్రోడక్ట్. అలాగే ఎవరైనా చాలా సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాల వరకు కూడా వాళ్ళు పిల్లలు కానటువంటి సిచ్యువేషన్స్ వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మన హెల్తీ కంపెనీలో తీసుకుంటూ ఉన్నారండి. సో గమనించి ఎవరైనా 10 మందికి పనిచేసే విధంగా మీరు తోడ్పడతారని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నానండి. ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మనము ఇంకొక వీడియోలో ఖచ్చితంగా తెలుసుకుందాము. ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చేటువంటి నెంబర్స్కి వాట్సాప్ లేదా కాల్ చేసినా కూడా మేము రెస్పాండ్ అయ్యి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. వాట్సాప్లో పెట్టేటప్పుడు మీరు హెల్త్ కార్డ్ అని చెప్పి మెన్షన్ చేసి, నా పేరు ప్రశాంత్ ప్రశాంత్ అని చెప్పి మెన్షన్ చేస్తే నేను మీకు అక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. Thank you, thank you very much.